నమస్తే అండి, నా పేరు Shobharani Getha. Welcome to QubeTV Health. ఈరోజు కూడా ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? ఈ రోజుల్లో కామన్గా ఇంచుమించు అందరికీ ఉండే స్కిన్ ప్రాబ్లం ఏంటి అంటే pigmentation. ఈ pigmentation అనేది రావడం చాలా ఈజీగా వచ్చేస్తుంది, కానీ తగ్గడం అనేది అంత ఈజీగా తగ్గదన్నమాట. అలాంటి పిగ్మెంటేషన్ని పార్లర్లోకి వెళ్తే సిట్టింగ్స్ ప్రకారం మనం ఛార్జ్ చేస్తూ ఉంటామన్నమాట. అంటే అది ఏ స్టేజ్లో ఉందో చూసి దాన్ని బట్టి మనకి సిట్టింగ్స్ ఉంటూ ఉంటాయి. సో పార్లర్లో ఎంత రిజల్ట్ వస్తుందో అలాంటి రిజల్ట్ వచ్చేదే హోమ్ రెమెడీస్తోనే నేను ఈజీగా చెప్పబోతున్నాను అనమాట. ఇది కూడా ఏమైనా తక్కువ అంటే కాదండి, ఈక్వల్ రిజల్ట్ వచ్చేదే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. కాకపోతే నేను ఎలా చెప్తానో మీరు అలాగే టిప్స్ కానీ ఫాలో అయినట్టయితే ఎలాంటి pigmentation అయినా తగ్గాల్సిందే. అసలు pigmentation అంటే ఎలా ఉంటుంది అని మీకు డౌట్ వస్తుంది కదా, దీన్ని ఎలా గుర్తించాలి, ఐడెంటిఫికేషన్ ఎలా అని డౌట్ వస్తుంది కదా. pigmentation అంటే మనకి ఫేస్ మీద బ్రౌన్ కలర్ చిన్న ప్యాచ్లా వస్తుందన్నమాట. మీరు ఏమనుకుంటారు జనరల్గా, ఏదో మచ్చలే విడిచిపెట్టేద్దాంలే అనుకుంటారు, తగ్గుతుందిలే అనుకుంటారు. కాకపోతే అదేమవుతుందంటే pigmentation చిన్న బ్రౌన్ కలర్ ప్యాచ్లా వచ్చి ఆ ప్యాచ్ ఫేస్ అంతా నెమ్మదిగా స్ప్రెడ్ అవుతుంది, ఆక్యుపై చేస్తుందన్నమాట. అంటే ఇనీషియల్ స్టేజ్లో లైట్ బ్రౌన్ కలర్గా ఉంటుంది, కొంచెం అలా ఎక్కువైందంటే కొంచెం డార్క్ బ్రౌన్ అవుతుంది, తర్వాత బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అవ్వింది అంటే చాలా కష్టం తగ్గడం. ఓకే అండి. సో అందుకనే ఇనీషియల్ స్టేజ్లోనే మనం తగ్గించుకుంటే చాలా మంచిది. సో ఈ pigmentation అనేది ఓన్లీ ఫేస్ మీద అంటే ఫేస్ మీద, చీక్స్ మీద చాలామంది కనిపిస్తూ ఉంటుంది, ఇంకొంతమందికి అప్పర్ లిప్ మీద వస్తూ ఉంటుంది, ఇంకొంతమందికి ఫోర్ హెడ్స్ మీద వస్తూ ఉంటుంది. చాలామందికి అయితే ఇంచుమించు షోల్డరు అలాగే హ్యాండ్స్ మీద కూడా వస్తూ ఉంటుందన్నమాట. సో మనకి ఫేస్కి చేయించుకోవడానికి ఎంత ఎక్స్పెన్సివ్ అనుకుంటే మరి హ్యాండ్స్ అలానే షోల్డర్ చేయించుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ కదా అనుకుంటూ ఉంటారు జనరల్గా. సో అంత ఎక్స్పెన్సివ్ లేకుండా మన ఇంట్లోనే హోమ్ రెమెడీస్తోనే చాలా ఈజీగా తగ్గుతుందన్నమాట. సో అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. కలబంద. సో ఈ కలబంద అనేది ఇంచుమించుగా బయట కనిపిస్తూనే ఉంటుంది, అందరి ఇంట్లో ఉంటాయి. ఇది పెద్ద కాస్ట్ కూడా కాదు, వెరీ లో బడ్జెట్ కదా మనం బయట కొనుక్కున్నా సరే. చిన్నది ఇలా కొమ్మ గుచ్చినా కూడా అయిపోతుంది కదా కలబంద. ఇలాంటి కలబంద చాలా benefits, especially for pigmentation. So ఈ కలబందతో బెనిఫిట్స్ ఏంటి ఇప్పుడు చెప్తాను. సో కలబంద అనేది ఇది భూమికి దగ్గరగా ఉంటుంది కాబట్టి దీని అంతా డస్ట్ ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం తీసిన వెంటనే డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫేస్ మీద పెడుతున్నాం కదా, ఫేస్ మీద ఉన్న డస్టే మనం క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం యూస్ చేసే కలబంద కూడా నీట్గా డస్ట్ లేకుండా మనం క్లీన్ చేసుకోవాలి. సో క్లీన్ అయిన తర్వాత ఏం చేస్తామంటే మనం ఈ పైన ఉన్న స్కిన్ని రిమూవ్ చేయాలి. మనకి కలబందలో మనం యూస్ చేసేది ఏంటి, లోపల ఉండే జెల్ మాత్రమే యూస్ చేస్తాం. సో లోపల ఉండే జెల్ కావాలంటే ఏం చేయొచ్చు, పైన ఉండే గ్రీనిష్ కలర్ రిమూవ్ చేయొచ్చు, లేదంటే మనం పక్క నుంచి అలా తీసుకున్నా సరిపోతుంది. సో ఇప్పుడు రిమూవ్ చేసి చూద్దాం.
చూస్తున్నారా, ఈ విధంగా తీసాము. మనకి లోపల ఉండే జిగురు పదార్థం జెల్, వైటిష్ కలర్ జెల్ కదా, ఈ జెల్ని మాత్రమే తీస్తున్నాను చూడండి. చూసారా జెల్. సో pigmentation అంటే అక్కడక్కడ ప్యాచ్ల కిందే ఉంటుంది అన్న తప్ప ఫేస్ అంతా ఉండదు కాబట్టి ఈ విధంగా ఇప్పుడు చూడండి, చిన్న స్టిక్లా వచ్చిందా. జస్ట్ ఫర్ శాంపిల్ కోసం మీకు చూపిస్తున్నాను అంతే. మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉంది కాబట్టి చూసారా, స్టిక్కీగా అసలు వదలటం లేదు మనకి. ఓకేనా, చాలా ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే కట్ చేసాం కాబట్టి. సో దీన్ని నీట్గా నేను కట్ చేసేస్తున్నాను. ఓకే, ఇంకా చూసారా, ఇది వైటిష్ కలర్ జెల్ మనకి కనిపిస్తుందా జెల్. ఇదిగో ఈ జెల్ని నీట్గా మనం చేత్తో మనం మిక్స్ చేసుకుంటాం అన్నమాట. మిక్స్ చేసుకుంటే ఇదిగో ఈ విధంగా ఫ్రెష్ ఎప్పుడు మంచి రిజల్ట్ వస్తుంది మనకి. మీకు డౌట్ రావచ్చు, ఈ జెల్ అంతా మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చా అని డౌట్ రావచ్చు, ప్రతిరోజు ఎవరు చేస్తారని. కానీ మనం చెప్పుకుంది వీక్లీ ట్వైస్ జనరల్గా చెప్తూ ఉంటాను కదా, అలాంటప్పుడు ఎప్పటికప్పుడు చేసుకుంటే రిజల్ట్ అనేది చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. సో ఇప్పుడు చూసారా, ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్నాం. ఓకే, సో ఇప్పుడు మనకి అలోవెరా జెల్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు అనుకోవచ్చు అలోవెరా జెల్ అంటే మార్కెట్లో ఉన్నాయి కదా, కొనేసుకోవచ్చు కదా అని. సో అలా అయినా కొనుక్కోవచ్చు. ఇప్పుడు నేను ఏం చెప్పాను, ఫ్రెష్ ఎప్పుడు ఫ్రెష్ అన్నాను కదా, సో ఫ్రెష్ అయితే రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఎక్కువ క్వాంటిటీ నేను చూపించట్లేదు, చిన్న క్వాంటిటీ మాత్రమే చూపిస్తున్నాను. మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఇప్పుడు మీకు కొంతమందికి డౌట్ వచ్చే ఉంటుంది అప్పుడే, అలోవెరా జెల్ అంటే నాకు పడదే, నాకు చాలా ఇచ్చింగ్ వచ్చేస్తుంది అని చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది. సో అలోవెరా జెల్ పడదు అంటే డ్రై స్కిన్ ఉన్నప్పుడు పడదు. లేదు డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఏమైనా మనకి pigmentation రాదా అంటే వాళ్ళకి వస్తుంది. అలాంటప్పుడు అలోవెరా యూజ్ చేయాలంటే మనం ఏం చేయొచ్చు, రోజ్ వాటర్ మనం డైల్యూట్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు అలోవెరా ఎంత తీసుకున్నా నేను ఒక చిన్న టేబుల్ స్పూన్ తీసుకున్నాను కదా, చిన్న స్పూన్ తీసుకున్నాను. సో రోజ్ వాటర్ కూడా మనం ఎంత అలోవెరా తీసుకున్నామో, ఏ కంపెనీ రోజ్ వాటర్ అయినా పర్వాలేదు, ఏ బ్రాండ్ అయినా రోజ్ వాటర్ మనం ఎంతైతే అలోవెరా తీసుకున్నామో రోజ్ వాటర్ కూడా అంత క్వాంటిటీ మనం తీసుకుంటాం. చూడండి ఇంచుమించుగా. ఓకే, ఈ రెండు కలిపి మిక్స్ చేసుకుంటాం. అంటే అలోవెరాని మనం డైల్యూషన్ చేస్తున్నాం, ఇక్కడ రోజ్ వాటర్తో డైల్యూషన్ చేస్తున్నాం. ఇప్పుడు ఖచ్చితంగా మీకు ఇచ్చింగ్ అయితే రాదు, కొంతమందికి ఇచ్చింగ్ వస్తూ ఉంటుంది అంటూ ఉంటారు కదా, డైల్యూషన్ చేసేసాం ఇక్కడ. Okay, no problem. ఇప్పుడు ఇక్కడ అలోవెరా అయితే మనకు కంప్లీట్గా జెల్ రెడీగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే లెమన్. ఓకే, ఈ లెమన్ తీసుకుంటాం. లెమన్ ఎప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే డైరెక్ట్ లెమన్ అప్లై చేస్తూ ఉంటారు స్కిన్కి. డైరెక్ట్ ఎప్పుడు అప్లై చేయకూడదు, ఓన్లీ ఫ్యూ డ్రాప్స్ ఓన్లీ.
స్కిన్ పర్పస్ చాలామంది చెప్తూ ఉంటారు లెమన్ ఎక్కువ యూజ్ చేయమని. లెమన్ ఎక్కువ యూజ్ చేయొద్దు. నేను ఏం చేస్తానంటే లెమన్ ఓన్లీ డ్రాప్స్ ఓన్లీ ఇక్కడ స్కిన్ మీద ఎప్పుడు మనకి ఫ్యూ డ్రాప్స్, ఇక్కడ నేను చెప్పేదంటే 5 to 6 drops మాత్రమే యూజ్ చేస్తాను ఇక్కడ నేను. చూడండి సరిపోతుంది. Okay, only drops. Okay, so ఈ లెమన్ కూడా ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు పిగ్మెంటేషన్కి నెంబర్ 1 ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయింది కదా ఇప్పుడు. సో ఇది ఫేస్ ప్యాక్ అని కూడా కాదు, మనకి ఎక్కడైతే pigmentation ఉందో ఆ ప్లేస్లోనే అప్లై చేస్తాం. ఇప్పుడు ప్యాక్ అయితే మనకి రెడీగా ఉంది కదా. సో ఇప్పుడు ఏం చేస్తామంటే, చాలా మటుకి నేను ప్యాక్స్ చెప్తున్నప్పుడు ఏం చెప్తూ ఉంటానంటే ఫేస్ అంతా అప్లై చేయమని చెప్తాను కదా. ఓన్లీ పిగ్మెంటేషన్కి మాత్రం ఎక్కడ pigmentation ఉందో ఆ ప్లేస్లోనే అప్లై చేయండి అని చెప్తూ ఉంటాను. సో ఏ ప్యాక్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తామో, pigmentation ప్యాక్ ఇప్పుడు చెప్పుకుంటున్నాం కదా, ఏ ప్యాక్ అయినా సరే ఆ ప్లేస్ అంతా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. దేంతోని? రోజ్ వాటర్తో. ఓకేనా, కాటన్ సహాయంతో రోజ్ వాటర్తో మొత్తం ప్యాక్ ఎక్కడైతే అప్లై చేస్తామో ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకోండి. సో ఎక్కడ మనకి front neck, face and back neck అని చెప్పుకున్నాం కదా, ఈ మూడిట్లో. ఓకేనా. సో ఇప్పుడు ఏం చేస్తామంటే నెక్స్ట్ మనకి ఇక్కడ ప్యాక్ అనేది రెడీగా ఉంది. సో ఇది ప్యాక్ కాదు, లిక్విడ్ కదా. సో నేనేం చెప్తానంటే పిగ్మెంటేషన్కి ఎస్పెషల్లీ ఫింగర్ టిప్స్ ఈ విధంగా డిప్ చేసుకుని జస్ట్ మనకి ఫింగర్స్కి అంటుకున్నంత. ఇప్పుడు సపోజ్ మనం pigmentation మన చీక్స్ అని చెప్పుకున్నాము, లేదా అప్పర్ లిప్ చెప్పుకున్నాం, లేదా ఫోర్ హెడ్ చెప్పుకున్నాం కదా, మన ఫింగర్స్కి ఎంత అంటుకుందో అది మాత్రం తీసుకుని సర్క్యులర్ మసాజ్ చేయండి. సపోజ్ ఈ ప్లేస్లో pigmentation ఉంటే సర్క్యులర్ మసాజ్ గుండ్రంగా విత్ అప్వర్డ్ డైరెక్షన్. చూడండి ఇలా అనేది అప్వర్డ్ డైరెక్షన్, ఇది డౌన్వర్డ్ డైరెక్షన్, ఇది రాంగ్, ఇది అప్వర్డ్ డైరెక్షన్, ఇది రైట్. ఓకే, ఈ విధంగా ఎంతసేపు అని డౌట్ వస్తుంది కదా, 10 to 15 minutes massage చేయాలి ఇలా. ఓకే, సేమ్ బోత్ సైడ్స్ ఈ విధంగా అప్లై చేస్తాం. ఓకే, సపోజ్ అప్లై చేయడం మసాజ్ చేయడం మీకు ఫ్రీగా ఉంటే మీరు చేస్తారు. మీరు రెగ్యులర్గా బిజీగా ఉండి ఈ 10 నిమిషాలు 15 నిమిషాలు మసాజ్ చేసుకునే టైం లేదు మీకు, అలాంటప్పుడు మాకు పాసిబుల్ కాదులే అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి కూడా పాసిబుల్ ఉంది. అది ఏంటి అంటే బియ్యం పిండి తీసుకుంటారు. బియ్యం పిండి ఎంత తీసుకుంటారు, మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ మాస్క్, బియ్యం పిండి కొద్దిగా తీసుకుంటాం. మన ఫేస్ ప్యాక్ మనం ఏం చెప్పుకుంటాం ఎప్పుడైనా సరే సరిపడినంత, అంటే గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు అనుకుంటాం కదా. ఈ బియ్యం పిండిని మిక్స్ చేస్తున్నాం చూడండి ఇలా, ఇదిగోండి. సో కొంచెం గట్టిగా అవ్వింది కాబట్టి మనం కొద్దిగా రోజ్ వాటర్ యాడ్ చేద్దాం ఇందులో.
ఇప్పుడు చూసారా మన ప్యాక్ రెడీ అవ్వింది కదా. సో ఇది ఏం చేస్తామంటే మనం అప్లై చేస్తాం. ఎక్కడ pigmentation ఉందో ఆ ప్లేస్లో మాత్రమే జస్ట్ ఫింగర్ టిప్తో, సపోజ్ ఇక్కడ ఉందంటే ఇక్కడ అప్లై చేసేస్తాం. మసాజ్ అక్కర్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి ప్యాక్ అంటే సపోర్టింగ్ పౌడర్ అంటారు దీన్ని. ఈ సపోర్టింగ్ పౌడర్తో పిగ్మెంటేషన్కి ప్యాక్ వేసేసాం. ఓకే, సో ఇక్కడ కూడా మనకి సర్టెన్ టైం ఇవ్వాలి కదా, స్కిన్ అబ్జర్వ్ చేసుకుంటేనే కదా pigmentation తగ్గేది. సో ఇక్కడ మనం ఇచ్చే time at least 10 to 15 minutes. ఈ విధంగా అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ కానీ మీరు ట్రై చేసినట్లయితే ఎలాంటి pigmentation తగ్గాల్సిందే. నేను ఎప్పుడు చెప్తూ ఉంటానంటే ఏదైనా ప్యాక్ వేసుకునే ముందర ఒక ఫోటో, వేసిన తర్వాత ఒక ఫోటో, అంటే డ్యూరేషన్ చెప్తూ ఉంటాను. జనరల్గా వీక్లీ ట్వైస్ వేసుకోండి, 2 మంత్స్ వేసుకోండి, 3 మంత్స్ వేసుకోండి అంటూ ఉంటాను కదా. ఒక 2 మంత్స్ తర్వాత చెక్ చేసుకోండి, ఫస్ట్ మనం ఏ విధంగా వేసుకున్నాము, ఫస్ట్ సిట్టింగ్ ఎలా ఉంది ప్యాక్ వేసుకున్నాక, 2 మంత్స్ తర్వాత ఎలా ఉంది అనేది మీరు చెక్ చేసుకున్నట్టయితే ఫోటోలో మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. ఈ విధంగా మీ టిప్స్ పాటించినట్టయితే pigmentation ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది. సో pigmentation వాళ్ళకి ఇంకొక టిప్ ఏం చెప్తానంటే, pigmentation ఉన్నప్పుడు ఎక్కువ ఎండలోకి వెళ్ళకూడదు. వెళ్ళకుండా మనకి పని జరగదు. బట్ అలాంటప్పుడు ఏం చేస్తామంటే కేర్ తీసుకుని వెళ్తాం. అంటే స్కార్ఫ్లు కట్టుకుని వెళ్తే మనం ఎంతవరకు pigmentation తగ్గించుకున్నామో అంతవరకునే ఉంటుంది, ఇంకా పెరగకుండా ఉంటుంది. ఎవ్రీ టైం ఇది వేస్తూ ఉంటారు కాబట్టి ప్యాక్ ఆల్మోస్ట్ pigmentation తగ్గిపోతూ ఉంటుంది. విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ తిన్నట్టయితే ఇంటేక్ నుంచి కూడా pigmentation తగ్గడానికి సపోర్ట్ వస్తుంది. సో ఈ టిప్ కూడా మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే pigmentation అనేది ఓన్లీ ఫర్ లేడీస్కే కాదు, జెంట్స్కి కూడా వస్తుంది కాబట్టి మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Me Shobharani Ketha.